అందరికీ నమస్కారం. లోకేష్ జన్మదిన శుభాకాంక్షలు. పేదలకి బట్టలు పంచేది, తర్వాత పేదలకి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి మరి కొన్ని బంక్స్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. లోకేష్ రాబోయే తరాలకి కాబోయే నాయకుడు. గత పదేళ్ళ నుంచి ఆయన్ని చూస్తున్నాం. కష్టపడే మనస్తత్వం, పట్టుదల, తండ్రిలో ఉండే కష్టపడే మనస్తత్వం, తాతలో ఉండేటటువంటి పట్టుదల రెండు కలగలిపినటువంటి వ్యక్తి లోకేష్ బాబు. లోకేష్ బాబు మరి ఇప్పుడు ఉండేటటువంటి ఆటవిక రాజ్యం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి రాజ్యం, రాజ్యాంగానికే తాళం వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందులో ఉండేటటువంటి వ్యవస్థలన్నిటికి కూడా సంకెళ్ళు వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరికి స్వేచ్ఛ లేదు, రాజ్యాంగంలో ఉండే ఫండమెంటల్ రైట్స్ లేవు. అలాంటి పరిపాలనలో యువగళం, మేము గళం విప్పుతాం, మేము చెప్పాలి దలుచుకున్నది చెప్తాం, ప్రజల నుంచి ప్రజల కోసం మేము పోరాడతాం, ప్రజల కోసం గళం విప్పుతాము అని చెప్పి యువగళం ఏదైతే చేపట్టారో మరి ఆ పట్టుదల కృషితో భయం లేకుండా అంతవరకు ఒక ఉద్యోగులు కానీ లేదు ఒక ఉద్యోగ సంఘాలు కానీ, సామాజిక వర్గ సంఘాలు కానీ ఇది మంచి చెడు అని చెప్పి ప్రజాస్వామ్యంలో మరి ప్రతిపక్షాలు గొంతు విప్పడానికి కానీ ఏమి చేసినా మర్డర్ కేసులు అవి ఇవి పెడుతూ హింసించినటువంటి ఈ ఆటవిక రాజ్యానికి రోడ్డు మీదకి వచ్చి వందల వేల సంఖ్యలో జనాన్ని పోగు చేస్తూ హరిజన గిరిజన బలహీన బడుగు వర్గాల తాలూకా గొంతు మరి బయటకు చెప్పి ఆయన వేసినటువంటి డెమోక్రసీకి వేసినటువంటి ప్రజాస్వామ్యము ప్రజాస్వామ్యానికి వేసినటువంటి తాళాల్ని పగులుగొడుతూ ఛేదించి మేము ఉన్నాం మీతో రండి అని చెప్పి రెండు వందల ఇరవై ఏడు రోజులు మూడు వందల కిలోమీటర్ల పైచిలకు మూడు వేలు కిలోమీటర్ల పైచిలకు మరి ప్రజలతో మమేకమై ప్రజల తాలూకా కష్టసుఖాలను తెలుసుకుని మరి ఈ రోజున ప్రజాస్వామ్యానికి పట్టినటువంటి దాస్య శృంఖలాల్ని తెంచేస్తూ మరి యువగళం సాగించినటువంటి తీరు చూస్తే లోకేష్ బాబుని అభినందించక తప్పదు. రేపు రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు అనేటటువంటిది నూటికి నూరు పాళ్ళు రుజువు చేసుకునేటటువంటి వ్యక్తి నడిపినటువంటి తీరు చూస్తే ఎవరికి సందేహం లేదు అని చెప్పి ఈ సందర్భంలో తెలియచేస్తూ, మరి ఒక జనరల్ సెక్రటరీగా అమెరికాకు సైన్యం యాభై లక్షలు ఉంటే అరవై లక్షల సైన్యం తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు తయారు చేసినటువంటి వ్యక్తి లోకేష్ బాబు. పార్టీని కూడా ఆ విధంగా తయారు చేసినటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా ఒక మంత్రిగా ఈరోజు చూడండి, ఐదేళ్ళయింది ప్రభుత్వం వచ్చి, జగన్మోహన్ రెడ్డి పేరుతో ఆయన ప్రభుత్వం పేరుతో ఎక్కడైనా ఒక మూడు గజాలు సిమెంట్ రోడ్డు వేశారా? ముప్పై వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు గ్రామీణ వాతావరణంలో వేస్తూ, మరి ఎల్ఈడి లైటింగ్ కూడా అప్పుడు పెట్టినటువంటి బల్బు పోతే పెట్టలేనటువంటి దుస్థితిలో ఉండేటటువంటి ప్రజెంట్ ప్రభుత్వాన్ని ఈ యువగళంలో ఎండగట్టినటువంటి వ్యక్తి కూడా లోకేష్ బాబు అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మరి తెలుగుదేశం ప్రమదగణాలన్నింటినీ కూడా ఆ ప్రజాస్వామ్యానికి ఏదైతే తాళాలు వేశాడో వాటిని పగలగొట్టి అన్ని వర్గాల ప్రజలకి ఒక స్వేచ్ఛ వచ్చినట్టుగా వచ్చి ఇప్పుడు అందరూ వాళ్ళ తాలూకా కష్ట సుఖాలని రోడ్డు మీదకి వచ్చుకుంటే చెప్పే పరిస్థితి కలిగించినటువంటి యువనేత యువగళం నడిపినటువంటి తీరు పద్ధతి చూస్తే ప్రజలకు స్వేచ్ఛ వచ్చినట్టుగా ఉంది. ఈ పుట్టిన రోజు శుభ సందర్భంలో రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో మన బిడ్డలు రాబోయేటటువంటి యువతకందరికీ ఒక ఆదర్శప్రాయుడిగా ఈ రాష్ట్రాన్ని, పార్టీని ముందుకు నడపాలి అని చెప్పి కోరుకుంటూ thank you, thank you very much.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కేంద్ర కార్యాలయంలో ఘనంగా జన్మదినోత్సవ కార్యక్రమాలు నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమంలో భారీ కేక్ని, అదేవిధంగా తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి మండలానికి సంబంధించినటువంటి కొంతమంది పేదలకి ఈ వడ్డీ కొట్లు వ్యాపారం చేసుకోవడానికి సహకారాన్ని అందిస్తున్నటువంటి స్థానిక నాయకులు కొమ్మారెడ్డి కిరణ్ గారు, ఇతర మిత్రులందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ లోకేష్ గారు రాజకీయాల్లోకి ప్రవేశించిన కాడి నుంచి కూడా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీకి, ఐదేళ్ల క్రితం అపోజిషన్లో ఉన్నటువంటి జగన్కి, లోకేష్ని చూస్తే వాళ్ళ పార్టీ నాయకులకి కంటి మీద నిద్ర రాని పరిస్థితులు, రకరకాలుగా అవహేళన చేశారు, అవమానకరమైన మాటలు మాట్లాడారు. ఎవడో ఎన్ని చేసినా మొక్కవోని ధైర్యంతో, దీక్షతో, పట్టుదలతో ఈ రాష్ట్రంలో ఈ సైకో పరిపాలన పోవాలి, యువతకి మార్గదర్శకత్వం వహించాలి, నిర్వీర్యమైనటువంటి యువతని మేల్కొల్పాలని యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా యువతరాన్ని ఉత్తేజితులు చేసినటువంటి వ్యక్తి లోకేష్ గారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ పటాపంచలైన ఈ అధికార పార్టీ నాయకులు చేసినటువంటి విమర్శలన్నీ కూడా గాలి దుమారంలా కొట్టుకుపోయినాయి. వీళ్ళు పట్టినటువంటి పెట్టినటువంటి శాపనార్థాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. ఇలా లోకేష్ గారు ఒక పటిష్టమైనటువంటి నాయకుడిగా ఎంతోమంది అన్ని వర్గాల ప్రజల యొక్క ఇబ్బందులు, ఈతి బాధలన్నీ కూడా చూశాడు. ఆయన పాదయాత్ర ద్వారా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు చూశాడు, కష్టాలు చూశాడు, పేదవాడి కన్నీళ్లు చూశాడు. రేపు అధికారంలోకి వచ్చినాక ఈ సమస్యలన్నీ పరిష్కారానికి ఒక మార్గాలు ఏ విధంగా సుగమం చేయాలో కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రణాళికలు తయారు చేసుకుంటూ పాదయాత్ర చేసినటువంటి యువ నాయకుడు లోకేష్ గారు. ఇవాళ ఇంకొక రెండున్నర నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మనతో కలిసి వస్తూ ఉంది. భావి నాయకుడిగా మన పార్టీలో యువనేతలకు కానీ, రాబోయే తరాలకు కానీ నాయకుడిగా రాబోయే నాలుగు దశాబ్దాలకి నేత దొరికాడు, దిగులు లేదు. ఈ పార్టీ నలభై రెండేళ్ళు అయింది, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరు అనే ప్రశ్న ఉద్భవించినప్పుడు ఈ రోజు రాబోయే నలభై ఏళ్ల వరకు తిరుగులేని నాయకత్వం లోకేష్ ఇవ్వబోతున్నాడనే ఒక స్థైర్యం, ధైర్యం కార్యకర్తలకు అందించినటువంటి నాయకుడు నారా లోకేష్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మనందరి మీద ఉంది. ఆయన నాయకత్వాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఉంది. ఆ విధంగా ఆ విధంగా నాయకత్వ పటిమను కూడా పటిష్టం చేసుకున్నటువంటి నాయకుడు లోకేష్ గారు. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో రకాలుగా వేధింపులు చూశాడు. ఈ రోజున అక్రమ కేసులు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ గారి దాకా, సామాన్య కార్యకర్త దాకా పెట్టించి పెట్టి వేధించినటువంటి ఈ ప్రభుత్వం త్వరలో గద్దె దింపబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ పార్టీకి లోకేష్ గారు భవిష్యత్ తరాలకి నాయకుడిగా రాబోతా ఉన్నాడు. ఈ జన్మదినోత్సవ సందర్భంగా కోట్లాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మన యువనేతకి మీరందరూ కూడా శుభాకాంక్షలు అందించాలి, దీవెనలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ లోకేష్కి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో లోకేష్ గారి జన్మదిన వేడుకలు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నేర బృందం మొత్తం కూడా లోకేష్ గారిని మానసికంగా వేధించాలని, అతని నాయకుడిగా పనికిరాడని, తెలుగుదేశం పార్టీని నడిపించలేడని, ప్రజలకి సేవ చేయలేడని అనేక రకాలుగా అవహేళన చేస్తే ఆ అవహేళనలో నుంచి ఒక గొప్ప నాయకుడిగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా భవిష్యత్తు నాయకుడిగా ఎట్లా ఉద్భవించాడో అందరూ చూసినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని, యువగళం కార్యక్రమాన్ని రూప రూపొందించి ఆ కార్యక్రమం ద్వారా అతను గనక ఏదైనా సంకల్పిస్తే ఆ సంకల్పాన్ని ఏ విధంగా సిద్ధింపజేస్తాడో, ఆ సంకల్పం ద్వారా ప్రజలకి ఏ విధంగా భరోసా ఇస్తాడో పాదయాత్ర ద్వారా నిరూపించినటువంటి వ్యక్తి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజలు అత్యంత వేదనతోటి అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇసుక దొరక్క, అమరావతి నిర్మాణం కాక, ఉద్యోగాలు రాక, యువతకు సరైనటువంటి మార్గం లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో లోకేష్ లాంటి నాయకుడు మాత్రమే ఈ రాష్ట్రాన్ని నడిపించగలుగుతాడనే ఒక భరోసాని కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి ఒక ఆశాకిరణం మరి దొరికింది ఈరోజు. ఈ ఆశాకిరణం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో గొప్ప కీర్తి ప్రతిష్టలతోటి ఆనందకరమైనటువంటి జీవితాలకి మార్గనిర్దేశకత్వం చేస్తారని లోకేష్ గారు మేము నమ్ముతూ, మరి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి జీవించాలని మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం.